అండి, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పు చెకోడీలు తెలుసు కదండి, ఆ చెకోడీలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ముందుగా ఒక కప్పు బియ్య పిండిని తీసుకున్నాను అండి. ఇది పొడి బియ్య పిండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని పక్కన పెట్టుకుందాం. దాని తర్వాత నేను ఒక టీ చిన్న టీ గ్లాసుడు పచ్చిశనగపప్పు తీసుకున్నాను అండి. పచ్చిశనగపప్పు తీసుకుని ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్నాను అండి. దీనిలోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. దీనిలోకి సరిపడా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత బియ్య పిండిని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇలా మరుగుతున్న వాటర్లోకి చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం అండి. ఇప్పుడు ఈ వాటర్లోకి కొంచెం నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక అర స్పూన్ కారం. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదండి, స్టవ్ సిమ్లో ఉంచేసుకుని దీనిలోకి బియ్య పిండిని యాడ్ చేసుకుందాం. ఇలా బియ్య పిండిని యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం గోరెచ్చలుగా ఉన్నప్పుడు ఈ పిండిని మొత్తాన్ని మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది మనకి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న కప్పు వాటర్కి అలాగే కప్పు బియ్య పిండికి సరిపోయిందండి. ఇది కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత మనం చెకోడీలుగా ప్రిపేర్ చేసుకుందాం. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ శనగపప్పు నానబెట్టుకున్నాం కదండి, ఇవి వాటర్ నుంచి తీసేసి ఒక పొడి క్లాత్లోకి వేసుకుని ఒకసారి ఈ తడిన మొత్తాన్ని కొంచెం మనం తుడుచుకోవాలి. తుడుచుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ శనగపప్పుని నేను వాటర్ నుంచి తీసేసి ఇదిగోండి క్లాత్లో తుడుచుకున్నాను. ఇలా తడి లేకుండా పెట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం చెకోడీల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు బియ్యపిండి మిశ్రమం ఆరిన తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుని ఇలా ముద్దలా చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని చెకోడీలుగా ప్రిపేర్ చేసుకుందాం. ఓ చపాతీ పీట తీసుకుని దీని మీదకి కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకుని ఇలా పొడవుగా తీసుకుని మనం ఇలా రోల్స్గా చుట్టుకుని దీనికి శనగపప్పు మిశ్రమాన్ని దీనికి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పిండి మిశ్రమంతో ఇలా మనం పప్పుని ఇలా అతికించుకుంటూ ఇలా అన్నీ మనం చెకోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చకోడీలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. వీటిని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నానండి. దీనిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక్కొక్కటిగా చకోడీలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఒక్కొక్క చకోడీని ఆయిల్లోకి యాడ్ చేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే లోపల ఉడకదండి, ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉంటాయి. అందుకనే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ బుడగలు తగ్గిపోయాయి కదండి, ఇవి ఫ్రై అయిపోయాయి. తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం.
ఇంకా మిగిలిన చెకోడీలు కూడా ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అన్నీ ఫ్రై చేసుకుందాం. మనకి ఫైనల్గా ఈ చెకోడీలు అనేవి ఇలా రెడీ అయిపోయాయండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. పిండిని మనం వాటర్లో వేసుకునేటప్పుడు రెండు స్పూన్ల మైదా పిండిని కూడా ఆ బియ్య పిండిలోకి యాడ్ చేసి చేసుకోండి, ఇంకా గుల్లగా వస్తాయండి. నాకు మైదా పిండి యాడ్ చేయడం ఇష్టం లేదు, అందుకనే నేను ఓన్లీ బియ్య పిండితోనే చేశాను. ఒకసారి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.